సందేశాన్ని మా మహిళా లోకానికి అందించినందుకు ధన్యవాదాలు. మరొక విశిష్ట అతిథి అయినటువంటి గుండ్ల రాధిక గారిని మీ యొక్క అమూల్యమైన సందేశాన్ని మా యొక్క మహిళలకు అందించవలసిందిగా కోరుకుంటున్నాను మ్యామ్.
చాలా సంతోషంగా ఉంది. మొదటగా ఈ ప్రోగ్రాంకి వచ్చినప్పుడు నాకు నేను అనుభవించిన, అంటే I mean నేను I experience that మన మూలాలని, మన ఉనికిని, మన సంఘాన్ని, మన సంస్కృతిని మరొక్కసారి గుర్తు చేసినట్టు గుర్తు గుర్తు చేసినట్టు అనిపించింది. ఈ డే టు డే లైఫ్లో మనం చేస్తున్నటువంటి పనులలో ముఖ్యంగా వర్కింగ్ ఉమెన్ చాలా వరకు ఫ్రస్ట్రేటెడ్ అయి ఉంటారు. అప్పుడప్పుడు ఇలాంటి ఫంక్షన్స్ కానీ ప్రోగ్రామ్స్ కానీ వచ్చినప్పుడు అసలు నిజంగా మనం ఎక్కడి నుంచి వచ్చాము, ఏం చేయాలి, మన ఎయిమ్ ఏంటి, అవన్నీ కూడా apart from our regular work గుర్తొస్తాయి. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా ఇంతమంది మహిళలు రాష్ట్రంలోని పలు ప్రదేశాల నుంచి ఇక్కడికి వచ్చి ఈ ప్రోగ్రామ్ని ఇంత గ్రాండ్ సక్సెస్ చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఇక్కడ మొదట ఇక్కడికి వచ్చినప్పుడు అసలు ఇక్కడ ప్రోగ్రామ్ ఏంటని కూడా నాకు అంత ఐడియా లేకు లేదు. కానీ ఇక్కడికి వచ్చినాక ఇంతమంది సమాజాన్ని సమాజ సమాజ సేవ కోసమై ఈ వేదికలు అలంకరించిన పెద్దలందరూ కూడా ఇంత కృషి చేస్తుంటే నాకు కూడా సమాజానికి నాకు నాకు తోచినంత వరకు సహాయం చేయాలని మొదటిసారిగా అనుభవం కలిగింది. మరియు ఇక్కడ నేను విన్న స్పీచ్లలో ప్రతి ఒక్కరు ప్రతి పురుషుని వెనకాల ఒక స్త్రీ హస్తం ఉంటుందని చెప్పారు. కానీ నిజానికి చెప్పాలంటే ప్రతి మహిళ వెనకాల ఒక పురుషుని సహకారం లేని సక్సెస్ అనేదే ఉండదు. నాకు ఈ ఉద్యోగం నాకిద్దరు అమ్మాయిలు పుట్టిన తర్వాత వచ్చింది. అంటే దానికి ఎంతో ఫ్యామిలీ సహకారం లేనిది నేను ఈ ఉద్యోగం ఇంత సక్సెస్ఫుల్గా చేస్తున్నానని నేను అనుకోను. ఈ ప్రోగ్రామే తీసుకుంటే ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజేషన్, ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ఫుల్గా గ్రాండ్ సక్సెస్ కావడానికి ఇక్కడ ఉన్నటువంటి వేదికలు అలంకరించిన పెద్దలను, పురుషులు అందరూ కూడా సహకరిస్తే కానీ ప్రోగ్రామ్ ఈ మహిళలు ఇంత ఇంత హ్యాపీగా ఈ ఫంక్షన్ చేసుకు చేసుకోవడానికి కారణం వాళ్ళే. అయితే ముఖ్యంగా అంతర్రాష్ట్రీయ మహిళా దినోత్సవం మార్చి ఎనిమిదిని ఎందుకు జరుపుకుంటారంటే ఈక్వాలిటీ ఆఫ్ ఉమెన్ కోసం చేసుకుంటారు. ఈక్వాలిటీ ఆఫ్ ఉమెన్ అంటే మనము రైట్స్లోనే కాకుండా రెస్పాన్సిబిలిటీస్ కూడా ఈక్వల్గా తీసుకోవాలి. లాస్ చాలా వచ్చాయి, మహిళలకు కూడా ఈక్వల్ రైట్స్ ఇన్ ప్రాపర్టీ అని, ఈక్వల్గా మనుషు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ అని, అన్నిట్లో రైట్స్ కల్పించడం అంటే only to the extent of taking the advantage కాకుండా మనం మన ఫ్యామిలీ మెంబర్స్కి, మన తల్లిదండ్రులకు కూడా రెస్పాన్సిబుల్గా అంతే డ్యూటీస్ని చేయాలి, వాళ్ళకు కూడా కొడుకులతో సమానంగా. మరియు ఇక్కడ మహిళలే కాకుండా అమ్మాయిలు కూడా కనిపిస్తున్నారు. మన లాస్ మన మన మనకు చట్టాలు చాలా వచ్చాయి, డొమెస్టిక్ వైలెన్స్ అని, ఇవన్నీ కూడా నా సర్వీసెస్కి సంబంధించినవి. ఇప్పుడు కాకపోతే కొంతగా మీకు చెప్పాలనుకున్నది ఏంటంటే మహిళలకు ప్రత్యేక హక్కులు అని కూడా మనకు మన రాజ్యాంగం మనకి ఇచ్చింది. ఆ లాస్ అన్ని కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఆ లాస్ యూజ్ చేసుకొని మనము మన హక్కులని సద్వినియోగం పరచుకోవచ్చు. ఈ ఈ యొక్క ముఖ్య ప్రోగ్రాంకి నన్ను అధ్యక్ష చీఫ్ గెస్ట్గా పిలిచినటువంటి రాష్ట్ర వీరశైవ లింగాయత్ బలిజ మహిళా సంఘం అందరికి కూడాను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.